ముక్కు ముఖం తెలియనటువంటి వాడు మన మధ్యన నివాసం చేస్తూ ఉన్నాడు. మనము పండించేటువంటి పంటల కంటే నూరంతల పంటను తీస్తూ ఉన్నాడు. పంట ఒకటి వస్తే మాకేం మంట కాదు, పంటతో పాటు పాడి పెరుగుతుంది, పశువులు పెరుగుతున్నాయి, గొడ్ల మందలు పెరుగుతున్నాయి. నలు దిశలుగా తూర్పు, పరమడ, ఉత్తరము, దక్షిణము నాలుగు దిశలుగా వ్యాపించిన రీతిగా అభివృద్ధి చెందుతూ ఉన్నాడంట ఇస్సాకు. దేవుడు అతనిని క్రమక్రమేణా క్రమక్రమేణా అభివృద్ధిలోనికి తీసుకొచ్చాడంట. మనకు ఆశ ఉంటుంది. ఏం ఆశ అది తెలుసా? టపీమని ఐశ్వర్యవంతులు కావాలా, టపీమని అప్పులన్నీ పోవాలా, టపీమని కోట్లు రావాలా. ఇక్కడ ఇస్సాకే ఎలా పెరిగాడంట, ఎలా ఆశీర్వదించబడ్డాడు? అంచెలంచెలుగా క్రమక్రమేణా దినదినాభివృద్ధిలోనికి. అయితే ప్రతిమిల్లరా, ఈయన అభివృద్ధిని చూసి ఆ ఈ ఫిలిష్తీయుల యొక్క ప్రజలందరికీ ఏం కలిగిందంట? అసూయ, ఆవేదన, కడుపు మంట, కడుపుబ్బరం.